నంద్యాల వైద్యశాల వైద్య నిపుణులు వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ పశువులకు ఆవుల దూడలను లంపిస్కిన్ వ్యాధి మహమ్మారిలా పట్టింది. ఆరేళ్ల క్రితం మొదలైన వ్యాధి తర్వాతి సంవత్సరం ఆగింది. తిరిగి 2021 నుంచి ఉధృతమైంది. చివరికి ఏటా సీజనల్ వ్యాధిగా లంపిస్కిన్ వ్యాధి ఆవు దూడలను పట్టి పీడిస్తుంది. వ్యాధి బారిన పడిన కొన్ని ఆవు దూడలు గత ఏడాది ఆపై ఏడాది మృత్యువాత పడ్డాయి. వ్యాధి నివారణ మందు లేదు. నాలుగేళ్ల నుంచి దీనిపై దృష్టి సారించిన పశు వైద్యాధికారి ప్రత్యామ్నాయం వైద్యం అందిస్తున్నారు. గొర్రెలు, మేకలకు పశు మశూచికి ఉపయోగించే వ్యాక్సిన్ వేస్తున్నారు. అయినప్పటికీ సీజనల్ గా లంపిస్కిన్ ఆవు దూడలపై ప్రభావం చూపుతూనే ఉంది. ఈ ఏడాది 2 నెలలుగా ఆవులు, దూడలు లంపిస్కిన్ బారిన పడుతున్నాయి. నివారణ వ్యాక్సిన్ వస్తేనే వ్యాధిని పూర్తిగా కట్టడి చేయడానికి వీలవుతుంది.
నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా లంపీ స్కిన్ డిసీజ్ అనేది ఈ కాలంలో దూడలలో ఎక్కువగా ఉంది. ఇది కూడా ఒంగోలు దూడలలో, చిన్న దూడలలో, అంటే 1.5 సంవత్సరం లోపల దూడలలో ఎక్కువగా ఉంటుంది. ఇది వైరస్ వల్ల వచ్చే వ్యాధి. దీని రైతు సోదరులు ఇది వచ్చిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి వైద్యశాలలను సంప్రదించి వైద్యుల సలహాలు తీసుకొని చికిత్స చేసినట్లయితే తొందరగా కోలుకొని ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఒకవేళ లేనిచో అవి చనిపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి పశు వైద్యుని సంప్రదించి దానికి యాంటీబయాటిక్స్, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎక్కువగా ఇప్పుడు అమాక్సిలిన్, పొటాషియం క్లావులనేట్ అనే ఇంజక్షన్లు కానీ, లేకుంటే అమాక్సిలిన్ సాల్బాక్టమ్ అనే ఇంజక్షన్లు కానీ వాడి వాటిని మనము నివారించేదానికి ఆస్కారం ఉంది. అలాగనే హోమియోపతి మందులు కూడా ఉన్నాయి. రూస్టాక్స్, ఆర్నికా, లేకుంటే ఎల్ఎస్డి అనేది హోమియోపతి మందు వస్తుంది. ఇవి కూడా వాడి వాటిని నివారించవచ్చు. అదే కాకుండా ఇప్పుడు మనము 21వ అఖిల భారత పశుగణన చేపట్టడం జరుగుతుంది. దీనిలో అన్ని వార్డులు, అంటే నంద్యాలలోని అన్ని వార్డ్స్ మరియు రూరల్లో, అంటే దేశ మొత్తం మీద కూడా ఈ పశుగణన జరుగుతుంది. కాబట్టి నంద్యాల పట్టణానికి సంబంధించి ప్రజలు వచ్చినటువంటి ఎన్యూమరేటర్స్కు సహకరించి వారి డేటా చెప్పినట్లయితే మనకు కరెక్ట్గా డేటా వస్తుంది. ఈ డేటాను తీసుకొని ప్రభుత్వము వాళ్ళ ప్లానింగ్ చేపడుతుంది. అంటే మనకు ప్లానింగ్ అంటే ఎన్ని పశువులు ఉన్నాయి, వాటికి ఎన్ని మందులు సప్లై చేయాలి, రైతులకు కావాల్సినవి ఏంటివి, ముఖ్యంగా ఇవన్నీ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ పశుగణన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలు కానీ రూరల్ ప్రజలు కానీ సహకరించి ఎన్యూమరేటర్స్కు వారి వారి పశువులను ఎన్ని ఉన్నాయి అనేది డేటా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా డేటా వస్తుంది. మనదే అది. రిపేర్ ఏం లేదు, అది వాటర్ సప్లై ఉంది, వర్కింగ్ మొత్తము.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.